Visakha జిల్లా టీడీపీలో అసమ్మతి చెలరేగింది. Paderu, అరకు, మాడుగులలో టికెట్లపై పంచాయతీ నెలకొంది. Paderu టీడీపీ టికెట్ ఇవ్వకపోవడంతో గిడ్డి ఈశ్వరి కీలక నిర్ణయం తీసుకున్నారు. రెబల్ అభ్యర్థిగా పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు గిడ్డి ఈశ్వరి. అరకు టీడీపీలోనూ అసమ్మతి సెగలు బయలుదేరాయి. అరకు టికెట్ ఆశించిన సివేరి అబ్రహం టికెట్ దక్కకపోవడంతో రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేయనున్నారు. మాడుగుల టీడీపీ సీటుపైన ఉత్కంఠ నెలకొంది. అభ్యర్థి మార్పు అనివార్యమని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తిని పోటీలో నిలపాలని పార్టీ ఆలోచిస్తోంది. మాడుగుల వెళ్లేందుకు బండారు అంగీకరించడం లేదు. మాడుగుల సీటును ఎన్ఆర్ఐ పైలా ప్రసాద్ కు టీడీపీ కేటాయించింది. హైకమాండ్ వైఖరితో గవిరెడ్డి రామానాయుడు అసంతృప్తితో ఉన్నారు. ఇప్పటికే పైలాకు వ్యతిరేకంగా రామానాయుడు వర్గం ర్యాలీలు, నిరసనలు జరుపుతున్నాయి.
ఖచ్చితంగా మనం రెబల్ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాం మన సంగతి పది మందికి మీరు తెలియజేయండి. రేపు మన పోటీలో ఉన్నాం మన సంగతి చెప్పండి. నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇందాక నేను గుళ్ళకి వెళ్ళి వచ్చేటప్పుడు, అమ్మా నువ్వేం భయపడకు, నీ గుర్తు ఏదైనా మేము వేసేస్తామన్నారు. ఆ రోజు దూసలకోట వెళ్ళానండి. ఒక్క రోజు నేను అలాగా ప్రయాణం చేస్తేనే అన్ని ఊళ్ళ జనాలు మాట్లాడారంటే ఇక రేపటి నుంచి ఉంటది, తిరుగుదాం, సాధిద్దాం. నా ఒక్కదాని సత్తే కాదు కదా, నేను గిరగిరా నూట తొమ్మిది పంచాయతీలు తిరిగినా మీరు పునాదుల్లాగా కిందన ప్రతి పంచాయతీలో, ప్రతి బూత్లో, ప్రతి ఊర్లో ఇంతమంది మీరు సైన్యం ఉన్నారు. అదే మన బలం. చూద్దాం, ప్రధాన పార్టీలా స్వతంత్ర అభ్యర్థ, ఇదే పోరాటం. పోరాటం చేసి చూపిద్దాం.